Shri గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం. ప్రేక్షక మహాశయులకు శ్రావణ మాసం వచ్చింది అంటే చక్కగా మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ పౌర్ణమి, అలాగే కృష్ణాష్టమి సంబంధమైనటువంటి క్రతువుల గురించి గుర్తుకు వస్తుంది. అందులో ఒక అంతర్భాగమే అత్యంత ప్రాచీన కాలం నుంచి నడుస్తున్నటువంటి ఈ శ్రావణ సోమవారాలు. నిజానికి మన దక్షిణాదిలో కార్తీక మాసానికి ఈశ్వరుడికి మనం బాగా ప్రాధాన్యతనిస్తూ ప్రతి సోమవారానికి అలాగే కార్తీక మాసం అంతా కూడా ఈశ్వరుడిని అర్చించుకోవడానికి ఉపకరిస్తుంది. అయితే శ్రావణ మాసంలో ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో సోమవారంలో భౌమవారం వలన చేసేటువంటి వ్రతం అంటే మంగళగౌరీ వ్రతం చేయడం ద్వారా ఏ విధంగా అయితే వివాహ దోషాలు, ఆరోగ్య దోషాలు ఏవైతే పోతాయో, అలాగే శ్రావణ సోమవారం రోజు పూజించడం వలన యశస్సు, కీర్తి, సంతానము, సంపత్ప్రదాన్నిచ్చేటువంటిది ఈశ్వరుడి యొక్క అంశతో కూడినటువంటివి గనక ఎవరైతే ఈ శ్రావణ సోమవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారో ఆ వ్రతం ఆచరించడం ద్వారా వారికి విశేషమైనటువంటి ఇందాక చెప్పినటువంటి ధనము, ధాన్యము, పశు సంపద, యశస్సు, కీర్తి, సంతానం అనేటువంటిది విశేషించి సంతానానికి ప్రత్యేకమైనటువంటిది ఈ వ్రతం. ఈ వ్రతాన్ని సహజంగా 16 వారాలుగా చేసేటువంటి వాళ్ళు ఈ యొక్క స్త్రీలలో ఒక వారం కుదరని పక్షంలో ఉంటుంది కనుక ఈ శ్రావణ మాసం మొదలుకొని శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, అలాగే కార్తీక మాసం ఈ 4 వారాలలో 4 మాసాలలో వచ్చేటువంటి దాదాపు 18 నుండి 19 మనకు సోమవారాలు అనేటువంటివి లభ్యపడతాయి. వీటన్నింటిలో స్త్రీలకు కుదరని వారాలను పక్కన పెడితే ఈ కార్తీక మాసం చివరికి వచ్చేసరికల్లా 16 వారాలను ఎవరైతే పూర్తి చేసుకుంటారో ఆ 16వ వారం రోజున ఉద్యాపన అనేటువంటి దాన్ని నిర్వహిస్తారు. ఇది ఒక సంవత్సరానికి కానీ లేదా 3 సంవత్సరాలకు కానీ లేదా 5 సంవత్సరాలుగా దీన్ని ఒక దీక్షలాగా తీసుకొని మరికొంతమంది చేస్తూ ఉంటారు. అన్ని రోజులు కుదరనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ 5 వారాలను పూర్తి చేసి 5వ వారం రోజున ఉద్యాపన అదే సంవత్సరానికి కానీ 3 లేదా 5వ సంవత్సరాలలో చేసుకోవచ్చును. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి ప్రారంభమయ్యేటువంటి శ్రావణ సోమవారాలు ఈ సంవత్సరానికి గాను చక్కగా 5 శ్రావణ మాసంలోనే వచ్చాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి 5 సోమవారాల్లో ఇది స్త్రీలు మరియు పురుషులు కూడా ఆచరించదగినటువంటి గొప్ప వ్రతం. ఈ వ్రతమును ఆచరిస్తున్న సమయంలో స్త్రీలకు కుదరని పక్షంలో ఈశ్వరుడికి వారింటి పురుషులు కూడా ఈ వ్రతమును ఆచరించాలి. తప్పనిసరిగా ఈశ్వరుడి యొక్క ఆరాధనలో ప్రధానమైనటువంటి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ 5 వారాలుగా ఉపాసిస్తున్నటువంటి వాళ్ళల్లో మొదటి వారం సోమవారం రోజున ఒక గుప్పెడు ముందుగా కాస్త తడిగా ఉండేటువంటి పొడిగా ఉండేటువంటి బియ్యాన్ని మనము స్వామివారికి ఒక గుప్పెడు ఇవ్వడం జరుగుతుంది మొదటి వారం. తర్వాత ధాన్యంగా చెప్పుకోవాలి అంటే ఈ యొక్క గోధుమలను రెండవ గుప్పెడు రెండవ వారం రోజున, మూడవ గుప్పెడు నువ్వులను మూడవ వారం రోజున నువ్వులను, నాలుగవ వారం రోజున మినుములను, ఐదవ వారం రోజున ఈ శనగలను ఈ యొక్క గుప్పెడు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. గుప్పెడు అనేటువంటి ఇచ్చేదాన్ని ఈ యొక్క ముష్టి బలము అంటారు. ముష్టి అంటే ఏమిటి? పిడికెడు అని అర్థం. ఈ పిడికెడు 5 పిడికిళ్ళ ద్వారా ఇచ్చేటువంటిది కనుక దీన్ని ఈ యొక్క దక్షిణా ముష్టి వ్రతము అని కూడా పిలుస్తారు. అంటే దక్షిణగా స్వామివారికి ఇచ్చేటువంటి ముష్టి అంటే ఇది. ముష్టి అంటే అడుక్కోవడం కాదు, ఇక్కడ ముష్టి అంటే చేతి. ముష్టిఘాతము అంటే ఏంది? ఈ యొక్క దీంతో కొట్టడాన్ని ముష్టిఘాతములు అని అంటారు. అలాగే ఈ పిడికెడితో ఇచ్చేటువంటి దాని వ్రతాన్ని కొంతమంది 16 వత్తులు 16 వారాలు చేయాలనుకునే వాళ్ళు 16 వత్తులతో స్వామివారిని దీపారాధన చేస్తారు ఒకే కుందిలో. అలాగే 5 వారాలు చేయాలనుకునే వాళ్ళు 5 వత్తులు వేసి, అంటే వారు సంకల్పించుకున్న రోజు నుండే ఏ విధంగా చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని ముందుగానే తీసుకొని 5 వారాలు చేసేవాళ్ళు 5 వత్తులను, అలాగే 16 వారాలు చేసేటువంటి వాళ్ళు 16 వత్తులు. ఇది ఒక మాసానికి సరిపోతుంది. అది 4 మాసాలకు, అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో శుక్లపక్షంలో ఉండేటువంటి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనంలోకి ప్రవేశించిన నాటి నుండి మళ్ళీ మనకు ఉండేటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఉండేటువంటి పక్షంలో జరిగేటువంటి వరకు ఉండేటువంటి దాన్ని చాతుర్మాస దీక్ష అని పిలుస్తారు. ఈ చాతుర్మాస దీక్షల్లో విశేషించి ఎవరైతే చేస్తారో వీరికి అనారోగ్యాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా వర్షాకాలంలో అనేక రకాలైనటువంటి యమధనిష్టలు నడుస్తూ ఉంటాయి కనుక దానివల్ల మృత్యువాత పడుతూ ఉంటారు, రోగాల బారిన పడుతూ ఉంటారు. ఎవరైతే ఈ వ్రతాలను ఆచరిస్తారో ఆ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఇలాంటి రోగాల నుంచి మనం విముక్తులమై శ్రావణ మాసం అంతయు కూడా ఇటు 6 నెలల తర్వాత మనకు కనపడేటువంటిది ప్రధాన దేవతలు, ప్రధాన మాసాలుగా చెప్పబడేటువంటివి ఇవి ఏమిటి అంటే, ఒకటి మాఘమాసము, రెండవది శ్రావణ మాసం. ఈ విశేషమైన పండుగలతో నిండినటువంటి ఈ 2 మాసాలను చక్కగా జరుపుకుంటారు. ఈ దక్షిణాయనంలో వచ్చేటువంటి ఈ శ్రావణ మాసంలో అవకాశం ఎవరి అవసరాన్ని తగినటువంటి వాటిని మాత్రమే వాళ్ళు ఆచరించండి. అంతేగాని అటు vaibhava lakshmi vratham పేరుతోటి 4 వారాలను ఇలా చేసి మనకు అన్నీ అందరూ చేయడం కోసం లేదు, ఎవరి అవసరానికి సంబంధించి ఆ దేవతను అనుష్ఠించుకొని శ్రద్ధగా చెయ్యాలి. ఏ దేవతా వ్రతాన్ని అయితే చేస్తారో అది ఆ మాసానికి ఆ దేవతా వ్రతం మాత్రమే ఆ సంవత్సరానికి పనికి వస్తుంది అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే చేసే వ్రతం పైన భక్తి శ్రద్ధ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఆ భక్తి శ్రద్ధలతో కూడినటువంటి విషయంగా మీరు మంగళవార వ్రతాన్ని ఆచరిస్తున్నారా? మంగళగౌరి మంగళవార వ్రతాన్ని చేయండి. సోమవార వ్రతాన్ని ఆచరిస్తున్నారా? సోమవార వ్రతాన్ని చేయండి. శుక్రవార వ్రతాన్ని ఆచరిస్తున్నారా? శుక్రవార వ్రతాన్ని ఆచరించండి. కానీ అన్నీ చేసుకుంటే అన్నీ కలిసి వస్తాయి అనేటువంటి ప్రలోభాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే ఏకంగా అంటే ఒకే దేవతను మనం అనేక రకాలుగా భాగాలుగా ఆయా భావాలతో చేస్తూ ఉంటాం గనక మన యొక్క తాబేటి తలంపు అనేటువంటిది మన మనస్సులో ఉంటుంది. ఆ తలంపును మనము ఫుల్ఫిల్ చేసుకోవాలి అని అనుకుంటే ఆ ఒక్క దేవతను మాత్రమే మనం ఉపాసించాలి. ఆ విషయాన్ని ఒకదాన్ని దృష్టిలో ఉంచుకొని ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని ఈ శ్రావణ మాసంలో మీరందరూ చేస్తారని ఆశిస్తూ, తద్వారా సుఖము, శాంతి, ధనము, ధాన్యము, ఐశ్వర్యము, ఆ యొక్క సత్సంతానప్రదమైనటువంటి విశేషాలను మీరు పొందుతారని ఆశిస్తున్నాను. స్వస్తి.